Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూలై నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా చింతామణి. ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికాయి. ₹100 to ₹250 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. ₹300 to ₹450 second quality. ఇక చింతామణిలో ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 450 రూపాయల నుంచి 550 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం చింతామణిలో 600 అయితే టాప్ రేట్ పడింది. ఇంకా ఆక్షన్ అయితే చాలా వరకు మిగిలి ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాం. అలాగే నెక్స్ట్ వడ్డిపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. ₹150 to ₹300 third quality. ఇక వడ్డీపల్లిలో సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే పలికాయి. ₹350 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 630 రూపాయల వరకు అయితే పలికింది. ₹500 to ₹630 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 700 అయితే టాప్ రేట్ పడింది. ₹700 వడ్డీపల్లి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.